ఏంద్ర నాయన దున్నపోతు తలకాయ ఎట్లా నరికేశారు, అసలు ఏం జరిగిందో తెలుసుకోండి. వీడియో మొత్తం క్లియర్ చూడండి. Hello guys, welcome back to another. ఈరోజు మ్యాట్ అనేది ముందుగా అందరికీ హ్యాపీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మ్యాట్ ఏంటంటే బద్దెలకు వచ్చామంట అనుకోకుండా. సో ఇంక బద్దెలకు వచ్చి మనం నవరాత్రులు కూడా వెళ్ళిపోతాం. అందుకని నేను మా అక్క మామ రెడీ అయిపోయి దసరాకి వెళ్ళిపోయాము చూడండి. డెకరేషన్ చాలా అంటే చాలా బాగా చేసినారు. ఈ రోజు లాస్ట్ డే అని చెప్పినారు. ఇంకా చేసేది ఏం లేదంటే లాస్ట్ డే అంటే చాలా వరకు మంచిగా టపాసులు ఇవన్నీ పేలుస్తారు అనుకున్నా, అదేం జరగలేదు.
ఇంక చేసేది
చేసేది ఏం లేక నేను దేవుడితో దర్శనం చేసుకుందాం అనేసి కన్యక పరమేశ్వర మెయిన్ టెంపుల్కి వెళ్ళాము.
ఇంక మేము
వెళ్ళే టైంకి కూడా ఆహారం తీస్తాము, ఇంకా దండం పెట్టుకున్నాము. ఈ వీడియో చూసే కూడా మంచిగా ఉండాలని, అలాగే నా ఛానల్ కూడా మంచిగా క్లిక్ అవ్వాలని దండం పెట్టుకునేసి పక్కన ఏదో డెకరేషన్ ఉంటే అక్కడ పోయి చూసాం.
ఇంక
డెకరేషన్ చూస్తే ఏం లేదు, ఈరోజు ఈరోజు లాస్ట్ డే అని చెప్పారు. సో అందుకనేసి మొత్తం తీసేస్తామని చెప్పారు. ఈ బొమ్మ ఈ అవతారం ఏదో కామెంట్ చేయండి.
ఈ
విగ్రహమే కాకుండా చాలా పక్కన ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. సరస్వతి దేవి విగ్రహం, దుర్గామాత అవతారం, అలా తొమ్మిది అవతారాలు వేస్తారు అనమాట.
దుర్గా
ఒక రోజుకు ఒక అవతారం అనమాట. ఇంకా పక్కనకి వెళ్ళేసి ఇంకా అక్కడైతే గుంపుగా ఉన్నారు. గుంపుగా ఉన్నారు ఏంటని చూస్తే పెడుతున్నారు.
గుగ్గులు
మన ఇంక ఎనర్జీ రెండు వందల రెట్టింపు పెరిగిపోయింది అనమాట.
ఇంకా
దూరేసి అవన్నీ గుగ్గులు తెచ్చుకునేసాం అనమాట. గుగ్గులు తెచ్చుకుని ప్రశాంతంగా తినేసి తర్వాత మళ్ళీ రాముల వారి చూద్దాం అనేసి వెళ్ళిపోయినాము. రాముల వారి దగ్గర చాలా బాగుంది. అంటే నార్మల్గా రాతి చేస్తారు, వైట్ కలర్ రాయి చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. రాముల వారు కూడా దర్శించుకునేసి ఆమె అక్కడ తీర్థం ఇస్తున్నారు. ఆ తీర్థం కూడా తాగేసినాము. తాగేసిన తర్వాత ఇంక వెళ్ళిపోయినాము రూమ్కి. అంతే పోతా ఉంటే ఏదో నాకైతే దున్నపోతు కనిపించింది. ఏందో దగ్గర పోయి చూస్తే దాంట్లో నరికేసినారు. అసలు దున్నపోతుని ఎందుకు నరుకుతారంటే దుర్గమ్మకు బలిస్తారు అనమాట. సో అందుకనేసి దున్నపోతు నరుకుతారు. అది ఎలా నరుకుతారంటే లోపల అంటే నార్మల్గా గోధుమ పిండితో చేసేసి లోపల గుమ్మకాడ పెట్టి నరికేస్తారంట. సరే మరి వెళ్ళొస్తే రేపు వీడియో మళ్ళీ దాంతో లైక్ సబ్స్క్రైబ్ కొట్టి పెట్టండి.